సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని 1042 సర్వే నెంబర్ సీలింగ్ భూమిలో అక్రమ కట్టడాలను కూల్చివేయడంపై అమీన్పూర్ ఎం.ఆర్.ఓ. రాధ మాట్లాడుతూ మండలంలో ఎక్కడ ప్రభుత్వ భూమిని ఆక్రమించిన అక్రమ కట్టడాలపైన చర్యలు తీసుకుంటాం అని తెలిపారు.
పరిధిలో వస్తున్నటువంటి 1042, 1043, 1044, 1047 ఇవన్నీ కూడా సీలింగ్ ల్యాండ్స్. ఈ సీలింగ్ ల్యాండ్స్ అక్రమ కట్టడాలు మేము ఐడెంటిఫై చేసి ఈరోజు వాటన్నిటిని కూడా కూల్చడం జరిగింది. గతంలో కూడా వీళ్ళు ఒకసారి కన్స్ట్రక్షన్ చేశాము, మళ్ళీ వాళ్ళు సెకండ్ టైం కన్స్ట్రక్షన్ చేశారు. అవి కూడా ఇవాళ అన్నీ డిమాలిష్ చేయడం జరిగింది. తర్వాత చెప్పేది ఏంటంటే ప్రతి గవర్నమెంట్ సర్వే నెంబర్ మీద మేము ఎంక్వైరీ చేయిస్తున్నాము, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, తర్వాత టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. కాబట్టి ఎక్కడ ఎంక్రోచ్మెంట్ జరిగినా కూడా వాటన్నిటిని డిమాలిష్ చేయడం జరుగుతుంది. కాబట్టి అక్రమ కట్టడాలకు వెళ్ళకపోవడం మంచిది. వెళ్ళినట్టువైతే వాళ్ళ మీద అందరి మీద క్రిమినల్ కేసులు కూడా నమోదవుతాయి.
ఎన్ని ఇండ్లు కూల్చేస్తారు మేడం?
ఈరోజు 6 houses.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.